tirumala లో మరోసారి నకిలీ టికెట్లు కలకలం నెలకొంది. ఏపీ టూరిజం ముసుగులో నకిలీ టికెట్లతో భక్తులకు దర్శనాలు కల్పిస్తున్న ముఠా గుట్టుని టీటీడీ అధికారులు రట్టు చేశారు. ప్రతిరోజు 30 నుంచి 40 మంది భక్తులకు ఏపీ టూరిజం కోటాలో దర్శనాలు కల్పిస్తున్నారు. చెన్నైకి చెందిన ట్రావెల్ ఏజెంట్, టీటీడీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, ఏపీ టూరిజం ఉద్యోగులు కలిసి ఈ దందా చేస్తున్నట్టు అధికారులు గుర్తించారు. ఐదుగురిపై కేసు నమోదు చేసిన పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. మరో ఇద్దరి కోసం పోలీసులు గాలిస్తున్నారు. నకిలీ టికెట్ల ముసుగులో పెద్ద ఎత్తున దందా సాగినట్టు తెలుస్తోంది. ఇక tirumala లో నకిలీ టికెట్ల కలకలానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
ధనలక్ష్మి, ఏపీ టూరిజం ముసుగులో నకిలీ టికెట్లతో భక్తులను దర్శనానికి పంపుతున్న వ్యవహారం ఈ రోజు వెలుగులోకి వచ్చింది. మొత్తం 5 మంది ఈ వ్యవహారంలో పాలు పంచుకున్నట్లు విజిలెన్స్ ఇటు పోలీస్ శాఖ గుర్తించింది. ప్రాథమికంగా ఒక ముగ్గురిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. మరో ఇద్దరు కోసం కూడా గాలిస్తున్నారు. వీళ్ళు చెన్నైకి చెందిన ఒక ట్రావెల్ ఏజెన్సీ, అదేవిధంగా tirumala లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, ఈ ఏపీ టూరిజం ఏదైతే ఉందో ఏపీ టూరిజం చెందిన ఉద్యోగులు కొంతమంది ఒక ముఠాగా ఏర్పడి నిత్యం 30 నుండి 40 మంది భక్తులను శ్రీవారి దర్శనానికి నకిలీ టికెట్లతో పంపుతున్న విషయాన్ని గుర్తించడం జరిగింది. దీంతో టీటీడీ వెంటనే అప్రమత్తమై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఇవాళ చెన్నైకి చెందిన ఒక ట్రావెల్ ఏజెంట్ ను, అదేవిధంగా టీటీడీ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఒక ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. మరో ఇద్దరి కోసం కూడా గాలిస్తున్న పరిస్థితి. వీళ్ళు ప్రతిరోజు కూడా 30-40 మంది భక్తుల్ని ఈ రకంగా నకిలీ టికెట్లతో అనుమతిస్తూ ఒక్కొక్క టికెట్కు 5,000 రూపాయలు వసూలు చేస్తున్నట్లు సమాచారము. అంటే ఈ ఏపీ టూరిజం కి కాస్త కోటా అనేది ఉంటుంది. నిత్యం వాళ్ళు ఆన్లైన్ లో టికెట్లు కొనుగోలు చేసి స్వామివారి దర్శనానికి వెళ్తుంటారు. వాళ్ళ మధ్యలో వీళ్ళని నకిలీ టికెట్లను కూడా పంపుతూ వీళ్ళు ఈ రకంగా క్యాష్ చేసుకుంటున్న పరిస్థితి tirumala లో వెలుగు చూసింది. మొత్తం ఒక ముఠాగా ఏర్పడి గత కొన్ని రోజులుగా ఈ వ్యవహారాన్ని భారీ ఎత్తున నడిపినట్లు కూడా అనుమానిస్తున్నారు అధికారులు. మొత్తం మీద ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళని విచారిస్తున్నారు. చెన్నైకి చెందిన ఒక ట్రావెల్ ఏజెంట్, మరో ఇద్దరు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు. ఇంకా ఈ వ్యవహారం వెనుక ఎవరైనా ఉన్నారా అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు అయితే చేస్తున్నారు. మరో ఇద్దరు కోసం అయితే గాలిస్తున్నారు. Dhanalakshmi.
Okay, thank you Srinivas.